పరిస్థితి ప్రభుత్వం పరిస్థితి నానాటికి తీసినబొట్టు నాగంబొట్లు అన్నట్టుగా నానాటికి తీసి కట్టు నాగంబొట్లు అనే ఒక సామెతం తెలుగులో ఆ విధంగా తయారైపోయింది మొన్న జరిగిన ఒక స్టూడెంట్స్ మీటింగ్లో ముఖ్యమంత్రి గారు స్వయంగా నా విషయాన్ని ఒప్పుకున్నారు అప్పులు కొట్టడం లేదు ఆదాయం లేదు మరి ముందు ముందు ఇరా మరి కష్టం పరిపాలన కూడా చాలా కష్టంగా అనిపిస్తోంది ఎఫ్ఆర్బిఎం పరిధి కూడా దాటిపోయింది ఇక అప్పు అనేది ఒక రూపాయి కూడా రాదు అంటూ ఇక తన నిస్సహాయత అంటే ఒక ఎప్పుడైనా గత ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఏనాడైనా అన్ని పథకాలు అమలు చేస్తూ నవరత్నాలన్నీ కూడా అమలు చేస్తూ ఏ ఒక్క రోజైనా ఈ భేద పలుకు పలికారా లేకపోతే మరి మీకు నేనేమి చెయ్యలేను చాలా నిస్సహాయంగా ఉన్నాను అనే మాట ఆయన నోటి నుంచి ఎప్పుడైనా వచ్చిందా అందువల్ల ముఖ్యమంత్రి అంటే అట్లా ఉండాలా ఇదే ముఖ్యమంత్రి ఇదేం పరిపాలన పోనీ చేశావు రెండున్నర లక్షల అప్పులు తీసుకొచ్చి కోట్ల అప్పులు తీసుకొచ్చావు తీసుకొచ్చి ఇచ్చినటువంటి పథకాల హామీలు ఏమన్నా ఒక్కటన్నా నెరవేర్చగలిగారంటే అది లేదు తండ్రి కొడుకులు మాత్రం బయలుదేరుతున్నారు ఏది ఈవెంట్ షో ఈవెంట్స్ ఎంత బ్రహ్మాండంగా చేస్తున్నారంటే ఎందుకంటే చేతిలో డబ్బులు లేవు దానికి అరవై వేల కోట్ల రూపాయలకి అసలు లెక్కలు కూడా చూపలేదని కేంద్ర ప్రభుత్వం అడిగింది దానికి ఇంతవరకు సమాధానం లేదు అవి దారి మళ్ళిపోయినాయి గత ఉంగలో కూడా పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఇతని పరిపాలనా కాలంలో కూడా లక్షన్నర కోట్లు బ్యాంకులో లెక్కలు చూపకుండానే మాయమైపోయినాయి మరి వాటి మీద ఎందుకనే నియంత్రణ లేదో కేంద్ర ప్రభుత్వం మరి అర్థం కాదు ఈ విధంగా ప్రజల సొమ్మును కాజేయటమే వీళ్ళకు ఒక లక్ష్యం తప్ప పరిపాలించాలనేది ఎక్కడ ఏ కోసమ లేదు ప్రజలంటే వాళ్ళకు చాలా చులకన చిన్న చూ ఎంతసేపు అధికారం ఎందుకంటే డబ్బు సంపాదించుకోవాలా ఆ డబ్బు ఖర్చు పెట్టి అందరినీ మేనేజ్ చేసుకోవాలి వ్యవస్థలన్నిటిని కూడా మేనేజ్ చేసుకోవాలి అప్పుడప్పుడు ప్రజల ముందుకెళ్ళి ఒక షో చేస్తూ ఉండాలి ఇప్పుడు కూడా అలాంటిది నిన్న చూసాం మేము ఇక్కడ పార్వతీ మన్యం జిల్లాలో పార్వతీపురం మన్యం జిల్లాలో మరి భామిని స్కూల్లో చాలా ఈవెంట్ జరిగింది అక్కడ పెద్ద ఈవెంట్ ఎందుకంటే ఇది వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కట్టించిన స్కూల్ ఇది చూడండి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఈ స్కూల్ కట్టించారు ఆయన కట్టించిన స్కూల్లో నాడు నేడు క్రింద దాన్ని ఎంతో డెవలప్ చేసింది జగన్మోహన్ రెడ్డి గారు ఆయన కుమారుడైన జగన్మోహన్ రెడ్డి గారు నాడు నేడు క్రింద అక్కడ అద్భుతంగా ప్రతి స్కూలు ఎన్ని కొన్ని వేల స్కూల్స్ అందుకనే ఆయన టైంలో అసలు ఎక్కడ నో వేకెన్సీ ఏ స్కూల్లో కూడా అడ్మిషన్ దొరకలేదు అప్పుడు పెద్ద పెద్ద వాళ్ళ ఐఏఎస్లు ఐపీఎస్లు కూడా వాళ్ళ పిల్లల్ని మరి గవర్నమెంట్ స్కూల్స్లో చేర్పించడానికి ప్రయత్నం చేస్తే స్కూల్ ఇక్కడ విజయవాడలో చూసా నేను ఎక్కడికి వెళ్ళినా కూడా లేవు ఖాళీ లేవు అనే బోర్డే కనపడింది అంత అద్భుతంగా జరిగింది ఆనాడు విద్యా వ్యవస్థకు పెద్దపేట వేసిన ఆనాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఇక్కడ ఈ తండ్రి కొడుకుల మెగా షోలు ఎక్కడ చూడ చూడలేక చస్తా ఉన్నారు జనాలు వెళ్తారు అప్పుడప్పుడు ఎందుకంటే పని పాట ఏం లేదు వారానికి ఐదు రోజులు తిరుగుతారు మరి చేపర్లో తిరుగుతూనే ఉంటారు ప్రభుత్వ సొమ్ము ఇష్టం వచ్చినట్టుగా ఇప్పటికీ లోకేష్ ఎనభై ఆరు సార్లు తొంభై సార్లు ఆయన వెళ్ళాడు పవన్ కళ్యాణ్ ఆయన అంతే చంద్రబాబు అంతే వీకెండ్ వస్తే ఎక్కడ ఉంటారో కూడా తెలియదు ఇది కాక చేపర్లు తీసుకొని విదేశాలకు కూడా తిరుగుతున్నారు అంతా ప్రజలు సొమ్మె ఇలా కోట్ల కోట్ల రూపాయలు వందల కోట్లు ఖర్చు పెట్టుకుంటూ ప్రజల సొమ్ముతో జలసాలు చేస్తున్నటువంటి వీళ్ళు అప్పుడప్పుడు షో చేస్తుంటారు అప్పుడు గోదావరి పుష్కరాల్లో పెద్ద షో చేశారు కదా అంత సినిమా వాళ్ళని పిలిచి డైరెక్టర్ని పిలిచి కెమెరాలను పిలిచి మొత్తం ఇంటర్నేషనల్ మీడియాను పిలిచి ఈనేదో పెద్ద లక్షల మంది తన కోసమే వచ్చినట్టు సాధారణంగా జరిగేటువంటి ప్రతిదాన్ని కూడా తన పబ్లిసిటీ కోసం తనకు అనుకూలంగా ఒక ఈవెంట్గా మార్చడం అనేది చంద్రబాబుకి ఫస్ట్ నుంచి ఉన్నటువంటి విద్య అతనికి అతనికి అబ్బినటువంటి విద్య అది అదే విధానంలో ఆ రోజు అట్లా చేసి పాపం ఇరవై తొమ్మిది మంది ప్రాణాలు గాల్లో కలిసి బయట చేశాడు ఈ మహానుభావుడు ఇతని షో కోసం అదేవిధంగా ఇప్పుడు కూడా మళ్ళీ ఈవెంట్ ప్రారంభించారు నాడు నేడుకు స్కూలు అద్భుతంగా జగన్ గారు దాన్ని అధు ఆధునీకరణ చేస్తే నిన్న అదే స్కూల్కి వెళ్ళి ఇది తన్ని ముందు కొడుకుపోయాడు విద్యాశాఖ మంత్రి అట ఆయన నాకైతే ఉండదు విద్యాశాఖ అవిద్యా మంత్రి వచ్చాడని అనుకుంటా నేను ఎప్పుడూ కూడా విద్యాశాఖ కరెక్ట్ మినిస్టర్ రాలేదు అందువల్ల అంత కుంటుబడిపోయింది స్కూల్స్లో పిల్లలు వెళ్తున్నారా అండి ఎంత శాతం దాదాపుగా వన్ బై ఫోర్త్ శాతం పిల్లలంతా తగ్గిపోయారు ఆనాడేమో ఎగబడ్డారు పిల్లలు మేము మేము అంటూ ఈరోజేమో పిల్లలు లేకుండా చాలా తగ్గిపోతూ ఉన్నారు ఎందుకంటే వీళ్ళు ఇచ్చినటువంటి హామీలు మొత్తం కూడా గాలి అయిపోయినాయి అమ్మఒడి మరి జగన్మోహన్ రెడ్డి గారిస్తే దాని తల్లికి వందనని పెద్ద గొప్పగా పేరు మార్చడం అది అయితే పథకాలు ఆయన ఇయన పేర్లు మార్చుకోవటం వేళవంత అన్నట్టుగా అయిపోయింది పెట్టారు అదైనా అంటే ఒక సంవత్సరం ఎగ్గొట్టారు రెండో సంవత్సరం వచ్చేసరికి అరకొరగా అందులో ముప్పై లక్షల మందిని తీసి పడేశారు పిల్లల్ని తీసి ఒక్కో ఇంటికి ఎనిమిది వేలు ఆరు వేలు అసలు ఏంటి ఆ పద్ధతి ఏంటి వాళ్ళు ఇచ్చిన ప్రామిస్ ఏంటి పదిహేను వేలు ఇస్తాం ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తామని మాట ఇచ్చి ఈరోజు ఆ డబ్బు లేకపోయేసరికి పిల్లలు పంపడం మానుకున్నారు అన్ని విధాలా కూడా స్కూల్స్ని విద్యా వ్యవస్థని భ్రష్టు పట్టిస్తున్న ఈ అవిద్యా మంత్రి లోకేష్ వచ్చిన దగ్గర నుంచి విద్యా వ్యవస్థ సర్వనాశనం అయిపోయింది నిన్న కూడా ఈ బామిని స్కూల్లో ఒక ఈవెంట్ దానికి షో ప్లాన్ చేశారు చక్కగా సెట్టింగ్ వేశారు భారీ సెట్టింగు ఏదో రాజు వెడలే రవితేజములరా అన్నట్టుగా ఈ రాజుగారు బయలుదేరారు పెద్ద గొప్పగా ఏదో ఈ విద్యా వ్యవస్థ అంతా తన భుజాల మీద మోస్తున్నట్టుగా తను చాలా కష్టపడుతున్నట్టుగా చెమట దుడుచుకుంటూ నానా ఇబ్బంది పద్దెనిమిది గంటలు నేను ఈడ కోసమే పనిచేస్తున్నా అన్నట్టు పోజ్ ఇచ్చుకుంటా ఆ విధంగా ఆయన వస్తే ఆయన వెళ్ళారు అది మామూలుగా ఏంటి పీటీఎం అంటే పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ అది అది సర్వసాధారణంగా అన్ని ఎప్పుడు కూడా జరిగేటువంటిది దానికి అంత పెద్ద షో ఎందుకండి అంత పెద్ద పబ్లిసిటీ ఎందుకు అప్పుడు కూడా అంతే వెళ్ళారు నాడు నేడంటే ఈ పథకం లోకేష్ బ్రెయిన్ నుంచి పుట్టిందని అక్కడ ఒక పెద్ద అబద్ధము ఈ అబద్ధాల తండ్రి ఈ అబద్ధాల కొడుకు ఇద్దరు కలిసి రాష్ట్రాన్ని ఒక పెద్ద అబద్ధాలమయంగా మార్చేశారు ఇంకా అక్కడికి వెళ్ళి ఆ స్కూల్లో కాకుండా స్కూల్ లాంటి ఒక సెట్టింగ్ దానికి ఎన్ని కోట్ల రూపాయలు ఖర్చు అవుతుందండి ఆ కోట్ల రూపాయలు నువ్వు ఆ విధంగా ఖర్చు పెట్టే కంటే వృధాగా ఎందుకు ఆ స్కూల్లో పోతే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు గుర్తొస్తారు ఆ స్కూల్లో పోతే ఆధునీకరించినటువంటి ఆ వసతులన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారిని తలపిస్తూ ఉంటాయి ఆ స్కూల్లో ఉంటే అందరూ ఆయన దలుచుకుంటారు తప్ప వీళ్ళ ముఖాలు చూసేవాళ్ళు ఉండరు అందుకని అలాంటి సెట్టింగ్ వేసుకున్నారు సెట్టింగ్ వేసుకొని అక్కడ పెద్ద కెమెరాలన్నీ తెప్పించుకొని ఆ సెట్టింగ్లో తీరా చూస్తే మనకి డిజిటల్ బోర్డు ఎవరంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏర్పాటు చేసింది స్కూల్లో ఆ బోర్డు దొరకలేదేమో అప్పటికప్పుడు వాళ్ళకి అదే తీసుకొచ్చి పెట్టుకున్నారు అలాగే బెంచెస్ మళ్ళీ ఆ బెంచెస్ కూడా స్కూల్లో బెంచీ తీసుకొచ్చి అక్కడ ఏర్పాటు చేసుకున్నారు వాటిని చూస్తేనే అర్థమైపోయింది జగన్మోహన్ రెడ్డి గారు బెంచీలు జగన్మోహన్ రెడ్డి గారి డిజిటల్ బోర్డు అని చెప్పి ఇలాంటి దాంట్లో వాళ్ళు ఒక షో చేశారు విద్యా వ్యవస్థను ఎంతో ముందుకు తీసుకుపోతున్నాం మేము దానికోసం ఎంతో ఖర్చు పెడుతున్నాం ఏం ఖర్చు పెడుతున్నారో ఒక్కసారి ఒక్క ప్రశ్నకైనా నిన్న మా మరి జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నో ప్రశ్నలు అడిగారు ఒక్కదానికన్నా మీరు సమాధానం చెప్పగలిగారా ఎంత అధికార దుర్వినియోగం చేస్తున్నారు ఎంత విడిగా ప్రవర్తిస్తున్నారు ఎన్ని అక్రమ కేసులు బనాయిస్తున్నారు పరిపాలన గాలి వదిలే సిస్టం వచ్చినట్టుగా ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసుకుంటూ మీరు విహారయాత్రలు చేస్తున్నారు అసలు ఇంత అసమర్థుల్ని ప్రపంచ రాజకీయ చరిత్రలో ఇంతవరకు ఎవరు కూడా చూడలేదండి ఇంత అసమర్థ రాజకీయవేత్తల్ని ఇంత అసమర్థ పరిపాలకుల్ని గతంలో ఎప్పుడూ చూడలేదు ఇలా ఒక్క సంవత్సరం నరకే కాడి పడేసి నా వల్ల కాదు నేనేం చేయలేను నేను హిందే తిరుగుతూనే ఉంటాను ఐదేళ్ళు అనే పద్ధతిలో ప్రజలను గాలి వదిలేసి అందుకే ఈరోజు జిఎస్టీ కట్టేటువంటి పరిస్థితి దాటిపోయింది ఎంత దౌర్భాగ్య పరిస్థితి అంటే జగన్మోహన్ రెడ్డి గారి టైంలో జిఎస్టీ నంబర్ వన్లో ఉన్నాం మనం ఈరోజు ఆంధ్రప్రదేశ్ అందరికంటే లీస్ట్ అందరికంటే లాస్ట్లో మనం ఈరోజు జిఎస్టీ కట్టాం అందుకని మనకి రావాల్సినటువంటి ఆ పన్ను మా పన్నుల డబ్బు మనకి రావట్లేదు కేంద్ర ప్రభుత్వం నుంచి అందుకే ఎక్కడ పనులు అక్కడ ఆగిపోతున్నాయి మరి ప్రజలు ఎంత అల్లాడిపోతున్నారు ప్రజల చేతిలో డబ్బు లేక అవస్థలు పడుతూ ఉన్నారు ఇంత నిర్వీర్యం చేసినటువంటి అసమర్థ పాలకుడైనటువంటి చంద్రబాబు అతని కొడుకు ఇద్దరూ కూడా ఒక అధికారాన్ని వాడుకుంటున్నారు ఆడుకుంటున్నారు నిజం చెప్పాలంటే అట్లా ఒక ఇప్పుడు మీరు నిజంగా విద్యా వ్యవస్థకి మీరు వచ్చిన తర్వాత ఏం చేశారు ఒకసారి చెప్పండి అమ్మఒడి దగ్గర నుంచే మీ పతనం ప్రారంభమైపోయింది అదే విధంగా పిల్లలకి ఆ రోజంతా గోరుముద్ద ఎంత చక్కగా వారం వారం మెను ఇచ్చి దాన్ని పూర్తిగా పిల్లలకి మంచి పౌష్టికాహారాన్ని పోషకాహారాన్ని అందించి పిల్లలు ఆరోగ్యంగా ఆనందంగా చదువుకునేటట్టు అలాగే మంచి బ్యాగ్స్ షూస్ తర్వాత వాళ్ళకి ట్యాబ్స్ ఇన్ని విధాలు అందించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం ఈరోజు మీరు వచ్చాక ట్యాబ్స్ తీసి పడేశారు నిన్న ఫోన్లో చూపిస్తూ ఉన్నాడు ఆయన అంటే నా ఈ ఫోన్లో మీరందరూ వచ్చి ఈ ఫోన్లో చూడండి అని ఏమిటి అసలు ఇదంతా నవ్వు వస్తూ ఉంది కదా ఇంత జోకర్స్ ఇంకెక్కడైనా ఉంటారా పొలిటికల్ జోకర్స్ అంటే ఎవరో కాదు ఈ తండ్రి కొడుకులే పెద్ద జోకర్స్ లాగా తయారైపోయారు ప్రజలందరూ కూడా నవ్వుకుంటున్నారు అయినా వాళ్ళకి తెలియదు వాళ్ళ తప్పు వాళ్ళకి అర్థం కాదు ఎందుకంటే వాళ్ళు అదొక ఫోబియా దాన్ని మేము అంతా అమలు చేస్తూ ఉన్నాము అనే ఒక ఇయ్యూషన్స్ అంటే కొన్ని భ్రమల్లో బతుకుతూ ఉన్నారు వాళ్ళు ఆ భ్రమల్లో తను చాలా అద్భుతమైన పరిపాలన చేస్తున్నట్టు ఈ అమరావతి చక్రవర్తి అయినట్టు తన కొడుకు యువరాజు అయిపోయినట్టు తన మనముడు కాబోయే రాజు అయిపోయినట్టు ఇలాంటి ఊహల్లో భ్రమల్లో బ్రతుకుతూ చంద్రబాబు నాయుడు ఆంధ్ర రాష్ట్రాన్ని ఎంత దిగజార్చారంటే పోలీస్ వ్యవస్థను కూడా అంతే పతనం అంచుకు తీసుకుపోయారు మొన్న చూసా ముప్పై ఆరో స్థానం ఇంతకంటే సిగ్గుమాలిందే ఉందా ఎన్ని అవార్డులు జగన్మోహన్ రెడ్డి గారి టైంలో వచ్చాయండి మనకి పోలీస్ నెంబర్ వన్ ఒకసారి కాదు మూడు సార్లు అవార్డులు అందుకున్నారు గౌతమ్ సవాంగ్ గారు అలాంటి పోలీస్ వ్యవస్థ ఈ రోజంతా ఎట్లా తయారైపోయారంటే లంచాలకి అలవాటు పడిపోయారు మరి వాళ్ళు చేసే తెలుగుదేశం పార్టీ లేదా కూటమి నాయకులు అందరూ కూడా అందరితో కలిసి వీళ్ళు కూడా భాగస్వాములైపోయారు పంచుకోవటం దోచుకోవటం వీటన్నిటిలో కూడా ఎవరి మీద కేసు పెట్టమండి కేసు పెట్టడం తీసుకుపోయి అక్రమం కోర్టు ఎన్నిసార్లు మట్టికాయలేసిన పోలీస్ వ్యవస్థ తన బాధ్యత పూర్తిగా విస్మరించింది ఇతని ప్రభుత్వంలో ఇతని అసమర్థతకు ఇది కూడా ఒక పెద్ద నిదర్శనంగా మనం చెప్పుకోవాల్సి ఉంటుంది అతి దారుణంగా మీరు పిల్లలకి ఏం చేశారు అనేది ఆత్మవిమర్శ ఎప్పుడైనా చేసుకున్నారా గోరుముద్ద ఎగిరిపోయింది ట్యాబ్స్ ఎగిరిపోయింది విద్యా దీవెన ఎగిరిపోయింది ఇలా అలాగే నాడు నేడు క్రింద ఇంకా ఆధునీకరించవలసినటువంటి కొన్ని స్కూల్స్ మిగిలిపోయినాయి అవి వెళ్ళిపోయినాయి ఇదంతా ఏమీ చేయకుండా విద్యా వ్యవస్థకి మీరు ఏమీ చేయకుండా అంతా చేశామని చెప్పుకోవటం ఏంటండి ఈ దరిద్రపు జబ్బు ఏంటండి వాళ్ళకి అది ఒక దరిద్రమే నిజంగా భావ దారిద్ర్యం అంటామే ఎవరో చేసింది నేను చేశానని చెప్పుకోవటం ఎవరైనా ఇంత సిగ్గుమాలిన వాడు కూడా ఈ భూమి మీద పుట్టిన ఏ మనిషి అయినా చూడండి అంతో ఇంత పౌరుషం ఉంటుంది రోషం ఉంటుంది అందువల్ల ఎవరో చేసిన పనులు నేను చేశానని వాడు ఎప్పుడూ చెప్పడు నేను చేయగలను అంటాడు గొప్ప కోసం చేస్తాడో చెయ్యడో అది వేరే విషయం నేను చేయగలను అంటాడు తప్ప ఇది నా వాళ్ళు చేసింది నేను చేశానని చెప్పుకునే దరిద్రం భావదారిద్ర్యం అనేది ఈ ఒక్క ముఖ్యమంత్రిలో ఇతను కొడుకులోనే ఇద్దరిలోనే చూస్తూ ఉన్నాము అందువల్ల ఇంత వ్యధవ అసమర్థ పనికి మాలిన అరాచక అవినీతి అన్యాయమైనటువంటి ఈ పరిపాలన అనేది ప్రజలు నిజంగా దండం పెట్టుకుంటున్నారండి రోజు కూడా ఎప్పుడు ఈ దరిద్రం వదిలిపోద్ది మాకు నిజంగా దరిద్రమే పెట్టింది ఇతను వస్తే చాలండి రైతులకు శాపం అయిపోతా ఉంది రైతులు ఏ ఒక్కళ్ళు కూడా చూడండి చివరికి అరటి పళ్ళు కూడా రోడ్ల మీద పోసి దారుణంగా ఏడుస్తున్నారు ఆ రైతులు ఇక్కడ మనం కొనకపోతే కేజీ ఎంత ఉందండి కేజీ వంద రూపాయలు తీసుకుంటున్నారు అరటి పళ్ళు అంటే దళారుల వ్యవస్థను బాగుప చేస్తూ ఉన్నారు ఆ దళారుల నుంచి భారీగా కమిషన్లు ఏమో ముఖ్యమంత్రికి ఆయన కొడుకు అందుతూ ఉన్నాయి వాళ్ళ ఎమ్మెల్యేలకి మినిస్టర్లకి ఈ విధంగా ఇక్కడుండే రైతు తర్వాత కొనుగోలుదారులు వీళ్ళిద్దరూ కూడా నష్టపోతూ ఉన్నారు ఈ విధంగా ఏదైనా చూడండి మొదటి నుంచి పొగాకు దగ్గర నుంచి మిర్చి దగ్గర నుంచి అసలు దేనికి ధరలు లేవు ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు అరటిపళ్ళు ఎగుమతి కూడా జరిగిందండి విదేశాలకి అంత స్థాయిలో రైతులు ఆదుకున్నాడు ధరల స్థిరీకరణ అది లేదు పని లేదు ఏ విధంగా మన రైతు భరోసా కేంద్రాలు ఆర్బికే సెంటర్లు పోయినాయి నాణ్యమైన విత్తనాలు లేవు ఏమి ఎరువులు లేవు రైతుల పరిస్థితి ఘోరంగా ఉంది మిగిలిన అన్ని రంగాలు అంతే ఉన్నాయి చాలా దారుణంగా ఉన్నటువంటి ఈ పరిపాలన ఇది పాడుగాను ఎప్పుడు మాకు వదిలిపోతుందో ఈ పాదం అడుగుపెట్టింది ఆంధ్రప్రదేశ్లో అతివృష్టి అతివృష్టి లేదా అనావృష్టి ఇప్పుడు అతివృష్టి అతివృష్టి వచ్చి పంట చేతికొచ్చే సమయానికి భారీగా వర్షాలు కురవటం ఆ పంట కాస్త మునిగిపోవటం దానికి ఏమైనా ఇతను హెల్ప్ చేస్తాడా కేంద్రాన్ని అడిగి ఇప్పుడు ఇది కూటమి ప్రభుత్వమే కదా కేంద్రం మీరు ఏం చెప్తే అది వినరా మీరు వెళ్ళి రైతులకు రావాల్సినటువంటి న్యాయంగా వాళ్ళకి ఇవ్వాల్సిన నష్టపరిహారాన్ని మీరు అందించరా అది ఏమీ చేయకుండా చేపర్లు వేసుకొని సరదాగా విహారయాత్ర చేస్తున్నారే మీ ముగ్గురు కూడా మీకోసం మనస్సు అనేది ఒక్కసారి ఉంటే ఒక్కసారి ఆలోచించండి మీ ముగ్గురు చెప్తున్నా నేను ఒక్కసారి ఆలోచించండి మనం ఏం చేస్తున్నాం ప్రజలు నమ్మి మనకి అధికారాన్ని ఇచ్చారు కానీ వీళ్ళకి మనం ఎంత వెన్నుపోటు పొడుస్తున్నాం ఎంత ద్రోహం చేస్తున్నాం వీళ్ళకి ఏ ఒక్క విషయంలోనైనా న్యాయం చేయగలిగామా అనేది వీళ్ళకి మనస్సు లేదు పాడు లేదు ప్రజలంటే అసలు అస్సలు చొలకన భావం ఇలాంటి వీళ్ళు పరిపాలకులుగా ఉండటానికి ఒక్కరోజు కూడా అర్హత లేదండి నా నేను చెప్పేది ఏంటంటే శుభ్రంగా ముగ్గురు రిజైన్ చేసి వెళ్ళిపోండి ఎలక్షన్లు వస్తే బ్రహ్మాండంగా ఎలక్షన్లు ప్రజలు మళ్ళీ ఎన్నుకుంటారు కావలసిన ప్రభుత్వాన్ని ఎందుకు ఈ అసమర్థ ప్రభుత్వం సంవత్సరంన్నరే ఈదలేనటువంటి ప్రభుత్వం ఇంకా మూడేళ్ళు ఎట్లా ఇస్తారండి వీళ్ళు ఇంకా మూడేళ్ళు ఎలా గడుస్తుంది ఇప్పుడు ఎఫ్ఆర్బిఎం పరిధి దాటిపోయినటువంటి అప్పులు ఇంకా రేపు ఒక్క రూపాయి కూడా కొట్టింది ఇప్పటికే అమ్మేశారు ఆంధ్రప్రదేశ్ని ఆంధ్రప్రదేశ్లో ఉండే అన్నిటినీ కూడా అమ్మేశారు మరి మిగిలినటువంటి రోజులు ఎలా గడుస్తాయి ప్రజల పరిస్థితి ఎలా ఉంది ఉద్యోగులు చూస్తే అట్లాగే ఉన్నారు వాళ్ళకి జీతాలు కూడా పట్టలేదు ఒకటో తారీఖున ఆడిపోతున్నారు వాళ్ళకి ఇచ్చిన హామీలు గాలిపోయినాయి ఇలా ఎవరిని చూసినా అటు చూస్తే కేంద్రయానం మినిస్ట్రో ఓ గొప్పగా ఇచ్చుకున్నారు కేంద్ర అదే విమానయాన శాఖ ఈరోజు చూస్తే ప్రయాణికులు ఎలా తిడుతున్నారో ఒక్కసారి చూడండి ఇంత అసమర్థము దానితోడు తోడు ఏదో పెద్ద మేధావిలాగా ఈ లోకేష్ ఏదో అసలు తనకు సంబంధం లేనటువంటి విషయంలో తలదూర్చి ఇప్పుడు పెద్ద గొడవ అవుతూ ఉంది అది కూడా ఏదో వారంతో మాట్లాడు అందువల్ల ఎట్లా ఉందంటే అస్తవ్యస్తంగా ఎక్కడ క్రమశిక్షణ లేదు ఒక క్రమబద్ధత లేదు ఒక న్యాయం లేదు న్యాయమే రాజ్యం ఏళ్తూ ఉంది అబద్ధాల మీద అబద్ధాలు చెప్పుకుంటూనే పోతున్నారు లడ్డు దగ్గర నుంచి ఇప్పటి వరకు కూడా జగన్మోహన్ రెడ్డిని తిట్టడానికి వీళ్ళకి ఈవెంట్స్ ఎందుకండి రోజు ప్రెస్ మీట్ పెట్టి తిట్టవచ్చు కదా స్కూల్కి పోయి ఆ చిన్న పిల్లల ముందు వాళ్ళ ముందు కూడా జగన్మోహన్ రెడ్డిని తిట్టడం ఏంటండి జగన్మోహన్ రెడ్డి గారి టైంలో అంటే విద్యా వ్యవస్థ సర్వనాశనం సర్వనాశనమైందండి ఒకళ్ళ ముందు ఒక పక్క అంత పెద్ద స్కూలు ఆయన చేసిన వసతులు ఇవన్నీ కూడా కనిపిస్తూ ఉంటే మీరొచ్చాక ఆ బాత్రూంలు ఎంత అసహ్యంగా ఉన్నాయి ఇప్పుడు ఈ సంవత్సరం కాలంలో ఇప్పుడు చూడండి ఎలా ఉన్నాయో ఫ్రెష్ రూమ్స్ అన్నీ సర్వనాశనం అయిపోయినాయి కొన్నిటికి కళ్ళ వేయాల్సింది పెయింటింగ్ అది కూడా వేయకుండా ఉన్నాయి ఇట్లా దారుణంగా మీరు ఈ విధంగా చేస్తూ ప్రజలకు ఏ విధమైన న్యాయం చేయలేనటువంటి మీరు జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించడానికి దాన్ని హైలైట్ చేయడానికి మీ పచ్చ మీడియా మీరంతా కలిసి రాష్ట్ర ప్రజలకు చాలా ద్రోహం చేస్తూ ఉన్నారు చాలా ద్రోహం చేస్తున్నారు ప్రజలు కూడా కక్ష కక్షగట్టి మామూలుగా లేదు ఈరోజు ప్రజలు కక్ష గట్టి ఉన్నారు వీళ్ళని నమ్మి ఇలా చేసినందుకు మాకు ఎంత అన్యాయం చేస్తారా మాకు ద్రోహం చేస్తారా రండి చూసుకుందాము అని చెప్పి అనే పరిస్థితి ప్రజల్లో కూడా వచ్చింది పాపం ప్రజలు ఇప్పుడు మాత్రం ఏం చేయగలరు ఎలక్షన్స్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారు అందువల్ల మేమైతే నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను తొందరగా మీరు దిగిపోండ్ర బాబు మీరుంటే ఈ రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ ఇంకా సర్వనాశనం అయిపోతుంది మీ ముగ్గురు రిజైన్ చేస్తే ఆంధ్రప్రదేశ్ పాలు పోసినట్టు అవుతుంది ఎలక్షన్లు వస్తాయి చక్కగా జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ వస్తారు భారత రాజ్యాంగం ఎవరైనా రచించినటువంటి అంబేద్కర్ గారి ఆశయాల్ని కంప్లీట్గా అమలు చేసిన ఏకైక వ్యక్తి ఎవరంటే జగన్మోహన్ రెడ్డి గారే ఆంధ్ర రాష్ట్రంలో అలాంటి మళ్ళీ ఆశయాలు కలిగినటువంటి వ్యక్తి నిజాయితీ పరుడు విశ్వాసం ఉన్నవాడు ప్రజల పట్ల అంకిత భావం ఉన్నవాడు పేద బడుగు వర్గాలను పైకి తీసుకురావాలనే మంచి సంకల్పం ఉన్న వ్యక్తి ఆయన బాగు చేస్తారు తప్ప ఆంధ్రప్రదేశ్ని ఆయనకున్న విజనరీ మీకెక్కడు ఎవరో విజనరీ అని అంటే ఆ పదాన్ని తీసుకు అది కూడా దొంగిలించడమే ఏంటంటే ఆ విజనరీ పదం లండన్లోనే ఇంగ్లాండ్ ఎవరో మాట్లాడితే ఆ పదాన్ని కూడా దొంగిలించి తెచ్చుకున్నారు వీళ్ళ దౌర్భాగ్య పరిస్థితి అంత ఘోరంగా ఉంది సొంతం తెలివితేటలు లేవు ఒకటే ఒకటి వాళ్ళ ఆశయం అవినీతిలో డబ్బు ఎన్ని వేల కోట్లు లక్షల కోట్లు ఎలా సంపాదించగలం ఆ ఒక్క ఏం తప్ప తండ్రి గొడుగులకి ఏం చేస్తారు పట్టుకుపోతారా రేపు పోయేటప్పుడు ఇదంతా మూట కట్టుకొని ఏమైనా అప్పుడు ఏమైనా స్పెషల్ ఫ్లైట్లు ఎన్ని చేపలు పెట్టుకొని వెళ్తారయ్యా పైకి వెళ్ళేటప్పుడు ఇలాంటి దౌర్భాగ్య పరిస్థితుల్లో రాష్ట్రాన్ని ముంచినటువంటి ఈ ముగ్గురు త్వరగా రిజైన్ చేసి వెళ్ళిపోతే బాగుంటుందని చెప్పిన కోరిక